Super star Mahesh Babu look విషయంలో రాజమౌళి చాలా కేర్ తీసుకుంటున్నాడు. కొత్త సినిమా కోసం సరికొత్తగా లుక్ ప్లాన్ చేశాడు. అంతా బానే ఉందనుకునే లోపు ఇప్పుడు సడన్ గా సూపర్ స్టార్ జుట్టుకి కటింగ్ అంటున్నాడు. అదే అంతు చిక్కట్లేదు. ఇంతకీ మహేష్ బాబు హెయిర్ కటింగ్ నిర్ణయం వెనుకున్న రీజన్ ఏంటి? Take a look.
Super star Mahesh బాబుతో రాజమౌళి ప్లాన్ చేసిన మూవీ మీద ప్రతివారం ఏదో వార్తొస్తోంది. త్వరలో మహేష్ బాబు జుట్టుకి కటింగ్ కన్ఫర్మ్ అనే సరికొత్త గుసగుసలొస్తున్నాయి. సినిమాలో తన పాత్ర తాలూకు లుక్ కోసం లాంగ్ హెయిర్ పెంచిన మహేష్ జుట్టుని పాత్ర తాలూకు లుక్ కోసం అవసరమైన స్టైల్లో కటింగ్ చేయబోతున్నారు. మహేష్ బాబు ఇంత కష్టపడి పెంచింది కటింగ్ చేయించడానికా అని అంతా అంటున్నారు. అయితే ఇది సినిమాలో తన లుక్ కోసమే అని తెలుస్తోంది. మీసం గడ్డం జోలికి పోకుండా జుట్టుకి చిన్న కట్టింగ్ అంటూ ప్రచారం జరుగుతోంది. అనుకున్న లుక్ వచ్చే వరకు ఇలాంటి కట్టింగ్స్ ఉంటాయట. ఆగస్టు 9న రాజమౌళి సినిమా లాంచ్ అవ్వబోతోంది. ఆలోపు కనీసం 2-3 సార్లు మహేష్ జుట్టుని కత్తిరించి ఆ తర్వాత పెరిగిన లుక్కి ఫైనల్ టచ్ చేస్తారని తెలుస్తోంది. ఈ విషయంలో మహేష్ కి కటింగ్ ని దగ్గరుండి మరీ చేయించబోతున్నారట దర్శక ధీరుడు రాజమౌళి. ముంబైకి ఈ వారమే మహేష్ రాజమౌళి ప్రయాణం కాబోతున్నారని తెలుస్తోంది. హెయిర్ స్టైలిస్ట్ మహేష్ లుక్ మార్చే విషయంలో రాజమౌళి దగ్గరుండి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తోంది. కాస్త కట్టింగ్ అటుటైనా ఇంత టైం తీసుకుని పెంచిన జుట్టు తాలూకు శ్రమ వృధా అవుతుంది.